ఈరోజు బాబు గారిని జగన్ రెడ్డి అలా ఆపినందుకు నాకు పెద్ద ఆశ్చర్యంగా ఏం లేదు. ఎందుకంటే జగన్ రెడ్డి ఎలాంటోడో ఏం చేస్తాడో అందరికీ తెలిసిందే. కాకపోతే కొందరు వైసీపీ అభిమానులు ఈరోజు జరిగిన దాన్ని గతంలో జగన్ రెడ్డికి వైజాగ్లో జరిగిన ఇన్సిడెంట్ తోటి కంపేర్ చేస్తా పగదీర్చుకున్నాడు అని మాట్లాడుతుంటేను వాళ్ళని చూసి నవ్వొచ్చింది. వాళ్ళ కోసమే ఇది. ఫస్ట్ జగన్ రెడ్డి ఎవరి మీద పగ తీర్చుకున్నాడో తెలుసుకోండి. ఆ తర్వాత మళ్ళీ అద్దం ముందు నుంచొని మళ్ళీ ఇంకొకసారి పగ తీర్చుకున్నాడు అని అనటానికి ట్రై చేస్తా అద్దంలో మీ మొహాన్ని మీరు చూసుకోండి. అప్పుడు అద్దమే సమాధానం చెప్పుద్ది మీకు. ఇది విజయసాయి రెడ్డికి 2017 ఆగస్టు 1న రాజ్యసభలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సమాధానం. 2016 మరియు 17లో ఆంధ్రప్రదేశ్లోని విశాఖలో జరిగిన పెట్టుబడుల సదస్సులో ఆంధ్రప్రదేశ్కి 15 లక్షల కోట్ల విలువైన పెట్టుబడుల ఒప్పందాలు జరిగాయని, అందులో 4 లక్షల కోట్ల పెట్టుబడులు పనులు ప్రారంభమయ్యాయని, అలాగే 9 లక్షల కోట్ల పెట్టుబడులు ఇంకా చర్చల దశలోనే ఉన్నాయని, మిగిలిన 2 లక్షల కోట్ల పెట్టుబడులు రద్దయ్యాయని కేంద్ర ప్రభుత్వం లిఖిత పూర్వకంగా విజయసాయి రెడ్డికి 2017 ఆగస్టు 1న రాజ్యసభలో సమాధానం ఇచ్చింది. ఇది ఇప్పుడెందుకు చెబుతున్నానో తెలుసా? ఈ పెట్టుబడుల సదస్సు టైంలోనే విశాఖలో జగన్మోహన్ రెడ్డి ధర్నాకి అని వస్తే పర్మిషన్ లేదు అని చంద్రబాబు ప్రభుత్వం ఆ రోజు అడ్డుకుంది ఆయన్ని. ఆ రోజుకు ఆ రోజు అడ్డుకోవటం కాదు, దానికి వారం ముందు నుంచే చంద్రబాబు ప్రభుత్వము అందరినీ రిక్వెస్ట్ చేసింది. 2017 జనవరి 27, 28 తేదీల్లో విశాఖలో పెట్టుబడుల సదస్సు ఉంది. దానికి దేశ విదేశాల నుండి పారిశ్రామికవేత్తలు వస్తున్నారు. ఆ టైంలో ధర్నాలని గందరగోళం చేస్తే మన బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింటుంది. దయచేసి 2 రోజులు పోస్ట్ పోన్ చేసుకుని పెట్టుకోండి, లేదంటే 2 రోజుల తర్వాత మీ ఇష్టం వచ్చిన డేటు, మీరు ఏ డేట్ చెబితే ఆ డేట్కి ధర్నాకి అనుమతిస్తాము, మీరు ధర్నా చేసుకోండి అని రిక్వెస్ట్ చేసింది. దానికి కొందరు ఇతర నాయకులు సానుకూలంగానే స్పందించారు. అందులో ఒక ఫోరం నాయకుడు, ఆయన పేరు చెప్పడం ఇప్పుడు బాగోదు, ఎందుకంటే ఆయన కుటుంబంలో జరిగిన కొన్ని సంఘటనల వల్ల ఆయన ఇప్పుడు కొంచెం బాధల్లో ఉన్నారు. సో ఆయన పేరు చెప్పడం పద్ధతి కాదు అని చెప్పట్లేదు. ఆయన జగన్ రెడ్డి ఆఫీస్కి సమాచారం ఇచ్చాడు. ప్రభుత్వం కూడా పెట్టుబడుల సదస్సు అంటుంది, అది రాష్ట్రానికి ఎంతైనా ముఖ్యమేను, 2 రోజులు మన ధర్నాని ఆపుకుందాము, ఆదివారం పెట్టుకుందాము, ఒకసారి ఆలోచించండి అని సమాచారం పంపాడు. దానికి జగన్ రెడ్డి ఆఫీస్ నుండి వచ్చిన సమాధానం, ఆదివారం జగన్ రెడ్డి చర్చికి వెళ్ళాలి, కుదరదు, ధర్నాని పోస్ట్ పోన్ చెయ్యము అని అనేసి.
ఇదండి జరిగింది ఆ రోజు. ఇక చంద్రబాబు ప్రభుత్వం చేసేది లేక జగన్ రెడ్డిని వైజాగ్ ఎయిర్పోర్ట్ లో ఆపి తిరిగి పంపించింది. ఇది జరిగింది నాడు. అంటే మన రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులు, అంటే మనకి ఉద్యోగాలు ఇచ్చే కంపెనీలని నాడు జగన్ రెడ్డి అడ్డుకోవడానికి ప్రయత్నిస్తే చంద్రబాబు నాయుడు మన కోసం జగన్ రెడ్డిని అడ్డుకున్నాడు నాడు. అదే నేడు జగన్ రెడ్డి దాన్ని గుర్తు పెట్టుకుని మళ్ళీ చంద్రబాబుని అడ్డుకుంటే, అరే నాడు చంద్రబాబు జగన్ రెడ్డిని అడ్డుకుంది మన కోసమే కదా, నేడు చంద్రబాబు మీద పగ తీర్చుకోవటం అంటే మన మీద పగ తీర్చుకోవటమే కదా అనే కనీస ఆలోచన కూడా లేకుండా మాట్లాడుతున్నారంటే మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారో ఆలోచించుకోండి. ఇక తెలుగుదేశం వారు కొందరు బేలగా, దిగాలుగా, జాలిగా మాట్లాడుతున్నారు. హే, మనం బాధపడటం ఏంది బాసు? 70 ఏళ్ల మన నాయకుడు దమ్ముగా ఒక్కడే నిలబడ్డాడు. ఆ దమ్మును చూసి గర్వపడండి తెలుగుదేశం మిత్రులారా. నువ్వెట్టా ఓడేవయ్యా అనే బేల కబుర్లు కాదు, నువ్వెట్టా గెలవో చూస్తాం బాబు అని దమ్ముగా మాట్లాడండి. బాబు గెలుపు మన బాధ్యత, మన భవిష్యత్తు బాబు బాధ్యత.